అందరికీ నమస్తే అండి. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అనే కేసులో కొన్ని సంచలనాలు బయటకు రాబోతున్నాయి. టు బి ఫ్రాంక్, ఓపెన్గా ఒక మాట చెప్పాలంటే ఈ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దోషిగా నిలబడుతోంది, తప్పుకి దొరుకుతోంది, అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అబద్ధాలు చెప్పినట్టు ప్రూవ్ అవుతోంది. జాగ్రత్తగా ఉండండి, వైసీపీది తప్పు, వైసీపీది దోషి, అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అబద్ధాలు చెప్పినట్టే. సో నేను ఇలా ఫ్యాక్ట్ మాట్లాడినందుకు నన్ను, అంటే నేను ఇది చెప్పడం కూడా నా దురదృష్టకరం, ఇటువంటి రాష్ట్రంలో ఇటువంటి వీడియోస్ చేస్తున్నందుకు, కానీ తప్పదు, బోల్డ్గా ఉన్నదన్నట్టు చెప్పాల్సింది. నన్ను రెండు పార్టీల వాళ్ళు తిట్టుకున్నా, చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేశారు అండ్ తప్పు, క్షమించరాని తప్పు చేశారు. అది ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూస్తే, అసలు ఈ తిరుమల కల్తీ నెయ్యి అనే వివాదం మొదలైంది ఎక్కడ? చంద్రబాబు నాయుడు గారు 2024 సెప్టెంబర్ 19వ తేదీన ఎన్డీఏ ఎమ్మెల్యేల మీటింగ్ సందర్భంగా చంద్రబాబు గారు చేసిన కామెంట్స్ ఒకసారి విందాం. మళ్ళీ
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని. ఏది అంటే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది.
మళ్ళీ వినండి, మళ్ళీ వినండి.
నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని. ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదెమన్నాం.
సో యానిమల్ ఫ్యాట్ వాడారు అని సాక్షాత్తు సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 19, 2024 కామెంట్ చేశారు. దానికి తగ్గట్టు ఎన్డీడీబీ రిపోర్ట్ ఇది అని అప్పట్లో టీడీపీ వాళ్ళు అఫీషియల్గా ఒక నోట్ కూడా రిలీజ్ చేశారు. పక్కన మీరు చూడొచ్చు, 2024 సెప్టెంబర్ 20వ తేదీన వాళ్ళు రిలీజ్ చేసింది ఎన్డీడీబీ రిపోర్టు అని. సో దీని మీద అప్పట్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ దర్యాప్తుకు ఆదేశించింది. సిట్ దర్యాప్తు జరుగుతూ జరుగుతూ సుప్రీంకోర్టు కల్పించుకోవడంతో సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ డైరెక్టర్ నేతృత్వంలో ఒక సిట్ ఏర్పాటైంది. సో చివరికి ఇప్పుడు ఏం తేలిందయ్యా అంటే యానిమల్ ఫ్యాట్ లేదు, ఆవు కొవ్వు పంది కొవ్వు లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు యానిమల్ ఫ్యాట్ దీనిలో వాళ్ళ మరేం వాడారు? కల్తీ చేశారు, నెయ్యిని కల్తీ చేశారు. ఏ విధంగా కల్తీ చేశారు? నెయ్యి అనేది ప్యూర్ పాల నుంచి వెన్న తీసి ఆ వెన్నను మరగబెడితే, ఒక కేజీ వెన్న మరగబెడితే దానిలో 75% నుంచి 80% నెయ్యి వస్తుంది కదా, అలా తీస్తారు నెయ్యి. ఇలా ప్యూర్ నెయ్యి తీయాలి అంటే ఒరిజినల్ అయితే కేజీ 800కు పైగా ఉంటుంది. పోనీ హోల్సేల్గా రఫ్గా కొంటే 600, 550 వరకు ఉండొచ్చేమో. కానీ వైసీపీ హయాంలో ఇది చాలా తక్కువ రేటుకి 300, 340కి కేజీ లెక్క కొన్నారు. ఎక్కడ కొన్నారు? అంతకుముందు నందిని నుంచి తెప్పిస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కాలం పాటు Bhole Baba dairy, AR dairy, Vaishnavi dairy వీళ్ళు అఫీషియల్గా ఏఆర్ డైరీతో ఒప్పందం చేసుకున్నారు. ఆ ఏఆర్ డైరీ వాళ్ళు బోలేబాబా డైరీ నుంచి తెప్పించి టీటీడీకి ఇచ్చారనమాట. సో వీళ్ళు ఏ విధంగా నెయ్యి తయారు చేశారంటే, నిజానికి 800కో లేదంటే 600కో ఇవ్వాల్సిన నెయ్యి 350 రూపాయలకి ఏ విధంగా ఇస్తున్నారు వీళ్ళు? అందులో నెయ్యి లేదు, కేవలం పామాయిల్ నూనె అండ్ డాల్డా మిక్స్ చేసి అందులో ఆ ఫ్లేవర్ రావడం కోసం, ఆ నెయ్యిలా గుమగుమలాడడం కోసం, ఆ చేతికి నెయ్యిలా అంటుకోవడం కోసం కొన్ని రసాయనాలు మిక్స్ చేశారు అని సిబిఐ నేతృత్వంలో ఏర్పాటైన సిట్ నిర్ధారించింది. సో దీని నిమిత్తం ఈ మొత్తం వ్యవహారంలో 240 కోట్ల వరకు స్కామ్ జరిగింది. వీళ్ళు ఇక్కడే తయారు చేసి, ఏఆర్ డైరీలోనే తయారు చేసి కొంత పంపించారు. అండ్ బోలేబాబా డైరీలో తయారు చేసింది కూడా కొంత పంపించారు. అండ్ వీళ్ళు ఖాళీ లారీలు పంపించి అందులో సరుకు ఉన్నట్టు ఇన్వాయిస్లో సృష్టించారు. ఇలా దాదాపుగా 200 కోట్లు స్కామ్ చేశారు అని వీళ్ళ వాదన. ఎందుకంటే టీటీడీ నుంచి అఫీషియల్గా అగ్రిమెంట్ చేసుకున్నదేమో ఏఆర్ డైరీస్. ఏఆర్ డైరీస్ అనేది తీసుకురావడం దగ్గరే, కానీ వాళ్ళు ఉత్తరాఖండ్లో ఉన్న బోలేబాబా డైరీ నుంచి తీసుకొచ్చి టీటీడీకి ఇచ్చారు. ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో కూడా నమోదైంది. సో అది మొత్తం ఇప్పుడు సిట్ దర్యాప్తులో వెల్లడైందనమాట. సరే, ఓవరాల్గా సిట్ ఏం తేల్చిందయ్యా అంటే యానిమల్ ఫ్యాట్ లేదు, చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేసినట్టు యానిమల్ ఫ్యాట్ లేదు, సో చంద్రబాబు గారు అబద్ధం చెప్పినట్టు. పోనీ అలాగని దేవుడి ప్రసాదంలో కల్తీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? వీళ్ళ జేబులో డబ్బులు వేయట్లేదుగా, టీటీడీలో భక్తులు ఇస్తున్న డబ్బులేగా. తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు హుండీలో వేసే చందాలే రోజుకు సుమారుగా 3-4 కోట్లు ఉంటుంది. మొన్న జూన్ నెలలో టీటీడీకి వచ్చిన ఆదాయం హుండీ ద్వారా 119 కోట్లు. అలా ప్రతి నెల సగటున 100 కోట్లు వస్తుంది ఆదాయం. పోనీ 80 నుంచి 100 కోట్లు వస్తుంది. వీళ్ళ చేతిలో డబ్బులు, వీళ్ళ జేబులో డబ్బులు వేసి నెయ్యి కొనరు కదా. నాణ్యమైన నెయ్యి 500, 600, 700 అయితే కొని పెట్టొచ్చుగా స్వామివారికి ప్రసాదంగా. వీళ్ళు దానికి కక్కుర్తుకుపోయి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి పాలకులు, అప్పటి అధికారులు కలిపి ఒక పెద్ద కుంభకోణానికి పాల్పడ్డారు. ఆ కుంభకోణానికి డైరీ వాళ్ళు సహకరించారు. ఆ విధంగా సుమారుగా 200 కోట్ల అవినీతి వ్యవహారం బయటకు వచ్చింది. సో ఇది కల్తీ నెయ్యి కేసు కాస్త వీళ్ళు కల్తీ చేసిన మాట వాస్తవమే, కానీ అది యానిమల్ ఫ్యాట్ కాకుండా డాల్డాని అండ్ పామాయిల్ని దానిలో రసాయనాలు మిక్స్ చేసి నెయ్యిగా తరలించారు. దీనిలో 200 కోట్ల వరకు డబ్బులు తినేశారు అనే విషయం బయటకు వచ్చి అది ఈ సిబిఐ నేతృత్వంలో ఏర్పాటైన సిట్ సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చిందనమాట. సుప్రీంకోర్టు దీని మీద దర్యాప్తు చేయడానికి రెడీ అవుతుంది, విచారణ మొదలు పెడుతోంది. ఆల్రెడీ ఆ నిందితులకు హైకోర్టు నిన్నగాక మొన్న బెయిల్ ఇచ్చింది. సో దీని మీద సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తున్నారు. At the same time SIT కూడా సుప్రీంకోర్టుకు నివేదిక ఇచ్చింది. దీని ఆధారంగా సుప్రీంకోర్టు దర్యాప్తు చేపట్టబోతోంది. సో ఇది మామూలు స్కామ్ అయితే కాదు, మోసమే, ఖచ్చితంగా నేరమే, ఖచ్చితంగా తప్పే, ఖచ్చితంగా కుంభకోణమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కుంభకోణమే.
సో ఇది తప్పు చేసిన వాడు తప్పే, దోషి దోషిగా నిలబడాల్సిందే. కానీ చంద్రబాబు గారు దీన్ని హైలైట్ చేయడం కోసం, మేబీ నేను అనుకోవడం, హైలైట్ చేయడం కోసం, జాతీయ స్థాయిలో ఫోకస్ రావడం కోసం, నెయ్యి కల్తీ చేశారు అంటే ఒకలా ఫోకస్ ఉంటుంది, నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ వాడారు అంటే మరింత ఫోకస్ ఉంటుంది అనమాట. అంత స్థాయిలో ఫోకస్ కోసం బహుశా చంద్రబాబు గారు అబద్ధం ఆడారేమో. ఇది ద్రోణ అశ్వత్థామ హతః కుంజరహ అని అంటారు కదా, సో ఆ టైప్లో వైసీపీ వాళ్ళు చేసిన స్కామ్ బయట పెట్టాలి, దాన్ని నేషనల్ జాతీయ వ్యాప్తంగా సంచలనం అవ్వాలి. అందుకని అబద్ధం ఆడాలని ఆడారా, లేదంటే అప్పటికి ఎన్డీడీబీ వాళ్ళ రిపోర్ట్ తన చేతుల్లో ఉంది కాబట్టి, దానిలో యానిమల్ ఫ్యాట్ అని ఉంది కాబట్టి దాన్ని చూసి ఆయన మాట్లాడారా అనేది ఆయనకే తెలియాలి. ఏదైనా సరే ఇప్పుడు వచ్చిన ఈ దర్యాప్తు రిపోర్ట్ ఆధారంగా సుప్రీంకోర్టు తదుపరి ఏం చెప్తుంది. అయితే ఇంత విచారణలో ఒక ఆసక్తికరమైన మలుపు చెప్పనా, అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారిని కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారిని కానీ ఇప్పటి వరకు సిట్ విచారించాల. టీటీడీ చైర్మన్ గారి పిఏని విచారించారు మళ్ళీ. అండ్ అప్పటి టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారిని ఇప్పటి వరకు సిట్ పిలిపించలా. ఎందుకంటే ధర్మారెడ్డి గారికి జాతీయ స్థాయిలో మంచి పరిచయాలు ఉన్నాయి. ఆయన కేంద్ర హోంశాఖలో కీలకమైన విభాగంలో 3.5 ఏళ్ల పాటు పనిచేశారు. సో అందుకని ఆయనకు దేశవ్యాప్తంగా ఉన్న ఐపీఎస్, ఐఏఎస్ అధికారులతో మంచి పరిచయాలు ఉన్నాయి. సో ఆయన్ను విచారణకు పిలవలేకపోతున్నారు. ఆయనకు తెలియకుండా ఇటువంటి ఏమీ జరగవు, ఆయనకు తెలిసే జరుగుంటాయి. ఆయన్ను విచారణకు పిలిపించి ఆయన్ను అప్రూవర్గా మార్చేస్తే నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి. కానీ ఆయన ఇప్పటి వరకు విచారణకు పిలవలేదన్నమాట. సో మొత్తానికి కల్తీనయ్యి ఏదో సాగిస్తున్నారు అంతే. ఇద్దరూ దోషులుగా నిలబడతారు మొత్తానికి, నేను అనుకోవడం అయితే. Thank you.